అందరికీ నమస్తే అండి. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారిందాకా చల్లారలేదంట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి Anchor Shyamala మాట్లాడుతుంది. సరే, Shyamala మాట్లాడితే మాట్లాడింది, ఎవరినో ఉద్దేశించి ఏదో కథ చెప్పింది అనుకుందాం. కానీ వైసీపీ వాళ్ళు ఊరుకోరుగా. ఇప్పుడు Shyamala Shyamala అమలాబుతులు తిట్టించేసి దాకా వైసీపీ వాళ్ళు ఊరుకోరు. వీళ్ళు ఏం చేశారంటే ఆ వీడియోని తీసుకొచ్చి Anchor Shyamala గారు చెప్పిన కథలో ముసలి తోడేలు ఎవరో కాదు చంద్రబాబు నాయుడు గారే, ఆ గుంటనక్క ఎవరో కాదు పవన్ కళ్యాణ్ గారే. అంటే ఒక కథ చెప్పుకొచ్చింది Shyamala. ఏంటంటే ముసలి తోడేలు, ఆ కుందేలు, అలాగే ఒక గుంటనక్క అని చెప్పేసి అని ఒక కథ ఒకటి చెప్పుకొచ్చింది. ఆ కథ చెప్పుకొచ్చి లాస్ట్లో రాష్ట్ర ప్రజలారా అర్థం చేసుకోండి, ముసలి తోడేలు ఎవరు, గుంటనక్క ఎవరు, సింహం ఎవరు, ఎవరికి ఓటేస్తే మన భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి అని ఒక కథ చెప్పుకొచ్చింది Shyamala. Shyamala గారు అలాంటి కథలు అలాంటి సామెతలు చెప్పాలంటే మేము కూడా చాలా చెప్తాం. మేము కూడా చెప్పాలంటే బోర్డు చెప్తాం. గతంలో ఇప్పుడు బ్రహ్మం గారు చెప్పారని చెప్తాం. మేము కూడా చెప్పారో లేదో ఎవరికీ తెలియదు. కలియుగంలో వేసలు కూడా నీతులు చెప్తారని చెప్పి బ్రహ్మం గారు చెప్పారని చెప్పి అంటాం. చాలా చండాలంగా ఉంటుంది. మీరు మాట్లాడింది కూడా అంతే చండాలంగా ఉంది. రాష్ట్ర ప్రయోజనాల గురించి అవసరంలా, రాష్ట్ర భవిష్యత్తు గురించి అవసరంలా, ఇక్కడ చదువుకున్న యువత గురించి అవసరం లేదు. ఇక్కడ మనం బుర్రకథలు చెప్పుకోవాలా? ఆ రాజకీయాలు అంటే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్ట కథలు చెప్పుకుంటా పోతాం మనం కదా. మాట్లాడి ఒక రెండు నిమిషాలు సబ్జెక్ట్ పరంగా మాట్లాడి సొల్లు మాటలు కాదు. కథలు గీతలు తోడేలు గుంటనక్క బుజ్జు కుందేలు బొక్క బోసం ఇవి కాదు. జగన్మోహన్ రెడ్డి నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉంటే ఉండొచ్చు కాక, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పీకింది ఏంటి రాష్ట్రానికి? సామెతలు కథలు చెప్పండి నేను చెప్పాను కదా, బోల్డ్ చెప్పేస్తాం. నిందా కూడా అన్నాను కదా, అచ్చమాటలు అల్లం, మహిళ అయిపోయి కాబట్టి అచ్చమాటలు అల్లం. సామెతలు కథలు వద్దు, ఇదే స్కూల్ పిల్లలకి పాఠాలు చెప్పినట్టు కాదు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మళ్ళీ ఏతో ఒక ఇరవై వేలు వెనక్కి వెళ్ళిపోతాం మనం. మీకు పర్వాలా, నెల నెల ప్యాకేజీ ముట్టేస్తుంది, డబ్బులు బ్రహ్మాండంగా ఇస్తున్నారు, మనకు నడిచిపోతుంది, మనకి గడిచిపోతుంది. మళ్ళా అందరికీ గడదగా, మళ్ళా అందరూ కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసుకోలేం కదా. వైసీపీకి భజన చేస్తూ చక్కగా కోట్ల కోట్ల రూపాయలు వెనకాతలు వేసేసుకోవాలా, ఇక్కడికి వచ్చి సామెతలు కథలు చెప్పాలా, జనం ద్వారా మీరు అర్థం చేసుకోండి. మళ్ళీ దానికి మళ్ళీ ఎటకారం హాస్యం అలాంటి చెప్పాలంటే వంద చెప్తాం. మేము చెప్తే చాలా చండాలంగా చాలా చిరాకుగా ఉంటుంది. తర్వాత నువ్వు విన్న కూడా వినలేవు. ఇవే వద్దనేది, ఈ పత్యాపారంలో పెద్ద పెద్ద ముద్ర మాటలే వద్దనేది. మనం ఎంతలో విమర్శించాలో అంతలో విమర్శించాలి. నిజంగా జగన్మోహన్ రెడ్డి పీకింది ఏమైనా ఉంటే పీకింది ఏమైనా ఉంటే ఇక్కడికి వచ్చి చెప్పాలి తప్పితే ఈ కథలు చెప్పొద్దండి. మీరు కథలు చెప్పొద్దు, అతి మాటలు వద్దు. మీకు అంత కడుపు మంట పని చేయదు. డైరెక్ట్గా పేర్లు పెట్టలేం కదంటే వైసీపీ వైసీపీ అఫీషియల్ పేజీలు వేసారు కాదు చూసుకో, ఇక్కడ వాళ్ళే వేసారు డైరెక్ట్గా. Anchor Shyamala చంద్రబాబు నాయుడు గారిని అంటుంది, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడుతుంది, దీనికి సమాధానం చెప్పగలరా అని చెప్పేసి వాళ్ళే నేను అమరావతి తిట్టిస్తున్నారు. ఇక్కడ Anchor Shyamala అనే కింద కామెంట్లో ఇగో పచ్చి బూతులు. అలాగే ఇక్కడ చూసుకుంటే నీకు అర్థమైపోద్ది. ఇక్కడ అర్థం నేను ఎవరు తిట్ట తిట్టట్లా, మేము తిట్టించట్లా నిన్ను, మేము తిట్ట తిట్టట్లా నిన్ను, వైసీపీ వాళ్ళే తిట్టేస్తున్నారు అనమాట. ఇదిగో ఇదిగో వచ్చిందండి పతివ్రత, ఇలాగే ఇలాగే మాట్లాడుతున్నారు కామెంట్లు ఇక్కడ. కాబట్టి శ్యామల గారు మీరు అనవసరంగా అనవసరంగా మాటలు మాట్లాడితే ఇగో భర్తపై చీటింగ్ చీటింగ్ కేసు క్లారిటీ Shyamala. ఆహా, మీ ఆయన చీటింగ్ కేసులో కూడా ఉన్నాడు ఏంటి? అబ్బా, ఈ చీటింగ్ కేసు వాళ్ళు వీళ్ళు అందరూ ఉన్న వాళ్ళందరూ వైసీపీలోనే ఉంటారేమో కదా. ఇగో ఇగో Anchor Shyamala హస్బెండ్ అరెస్ట్, ఏదో చీటింగ్ కేసు అనుకుంటా, ఎవరికి ఏరు బలంగా టోపీ అప్పట్లో. ఇక ఒకసారి కామెంట్లు చూసుకుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో కామెంట్లు చూసుకుంటే నువ్వే ఫోన్ చేసి ఆ నమ్మనబోతు తిట్టి ముందు ఆ పోస్ట్ డిలీట్ చేయండి అంటావు. లేదు సిగ్గు సరే వదిలేసి ఉంటే కనుక ఏమైంది రే, ఎంతమంది తిట్టుకుంటే మనకెందుకులే, బోడు మంది తిట్టుకుంటారు మనల్ని, అందులో ఏ లోకలని చెప్పి వదిలేస్తాం. ఇంక మీరు ఒక్కరు తయారయ్యారు, ఆ సీరెడ్ ఒకరితే మీరు ఇంకా కొంతమంది మీరు అందరూ వచ్చి ఇక్కడ మాకు గీతోపదేశం చేయాలన్నమాట. జగన్మోహన్ రెడ్డి వీరుడు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, ఎరగదీసేసాడు, ఎవరికి ఎరగదీసేసి పొడి చేసింది ఏమీ లేదు. ఎంత పెద్ద బారెట్టాడు పలం పరంగా మాకు చెప్పుకోలేకపోతున్నాం అంతే. ఆ సబ్జెక్ట్ పరంగా రెండు నిమిషాలు మాట్లాడలేరు ఎవరు కూడా, రెండే రెండు నిమిషాలు. పోలవరం గురించి మాట్లాడతావో, అమరావతి గురించి మాట్లాడతావో, ప్రత్యేక హోదా గురించి మాట్లాడతావో, రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి మాట్లాడతావో, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల గురించి మాట్లాడతావో, రాష్ట్రానికి వచ్చిన పెట్టుబడుల గురించి మాట్లాడతావో, ఇంకా చెప్పుకుంటా పోతే సవా లక్ష ఉన్నాయి. ఇన్ని ఉన్నాయి మనం మాట్లాడాల్సిన సబ్జెక్టులు. అవన్నీ వదిలేసి నువ్వు బుర్రకథలు చెప్పాలా, బుర్రకథలు తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీషియల్ పేజీలో వేసేసుకోవాలా, నేను అమరావతులు తిట్టించేయాలా? చేసేది వాళ్ళే. సిగ్గుపడు కొద్దిగా. మీ స్వలాభం కోసం, మీ స్వ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేమాకండి, ఇంకా ప్రజలను నమ్మించే ప్రయత్నం చేయమాకండి. పట్టుమని పది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి గురించి ఎవడో మాట్లాడలేడు. ఈ కథలు కావాల్సి వచ్చింది మాకు, అంటే ఈ కథలు చెప్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి కొట్టేసారా కదా. మనకే చక్కగా తెలంగాణలో రాష్ట్రంలో తెలంగాణలో ఉంటాం, మన షూటింగ్లు మన మన పళ్ళు మనం చేసుకుంటాం. ఎన్నికల టైం రాగానే జగన్మోహన్ రెడ్డి పెద్ద ప్యాకేజీ పడేస్తారు మన ముఖాన్ని. కాకపోతే షూటింగ్లు ఏమన్నారు తర్వాత చేసుకోవచ్చు, ఆ ప్యాకేజీకి తగ్గ న్యాయం చేయాలని చెప్పేసి నెగేసుకొని వచ్చేస్తాం. మనం ఏ రోజు మాట్లాడాము? ఐదేళ్ళు ఎందుకు అనుభవిలా, ఐదేళ్ళు ఎందుకు మాట్లాడాలా? వద్దు, ఇలాంటి ప్రత్యాపనలు వద్దండి. మీకున్న ఎంతో కొంత విలువ ఉంది. ఒక మహిళరా, మహిళ మనం ఎక్కువగా మాట్లాడకూడదు. సరే కడుపుకు అన్నం తినిందో గడ్డి తినిందో మాట్లాడితే మాట్లాడిందిలే అని చెప్పి వదిలేస్తాం. కానీ మీరు అతి మాటలు అతి పేరాపన పేరితే ఏవో వాళ్ళే ట్రోల్ చేపిస్తారు మిమ్మల్ని. ఇక్కడ ఎవ్వరు ట్రోల్ చేయరు, వాళ్ళే ట్రోల్ చేపిస్తారు. అంత కుసంస్కారులు వాళ్ళు. అర్థమైందా?
మరొకసారి మీరు ఇలాంటి సామెతలు, పొడుపు కథలు, ఇలాంటి కథలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి నిజంగా రాష్ట్రానికి ఏదైనా మేలు చేస్తుంటే అది చెప్పే ప్రయత్నం చేయండి. కానీ ఇలాంటి కథలు మాత్రం చెప్పద్దు, జీవితాలతో ఆడుకోవద్దు. జగన్మోహన్ రెడ్డి ఓటైతే మళ్ళీ ఏం జరుగుతుంది అనుకుంటున్నారు మీరు? నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చారంటే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు అంట. ఏం చేసాడని చెప్పేసి అని దేనికి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఇచ్చారా? నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు కదా, చేసింది ఏంటి చెప్పు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఏంటి పప్పు బెల్లాల పనిచేయడం, బట్టనొక్కి పనిచేస్తున్నా అది ఒకటేనా? అదొకటేనా చెప్పేది? ఇంకా చేసిన అప్పంతా పంచింది అంతా ఇంచుమించు పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేశాడు. పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, రెండు లక్షల యాభై వేల కోట్లు అని చెప్తున్నారు. మిగిలింది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇసుకలో ఇసుకలో దోచేసింది ఎక్కడ పోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇంక మీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ. Shyamala గారు, దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, ముద్ర మాటలు, ఇలాంటి సామెతలు, కథలు చెప్పమాకండి. అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు, వైసీపీ వాళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింది అది ఒకటి మాత్రం చెప్పండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి? ఏంటి పప్పు బెల్లాల పనిచేయడం, బట్టనొక్కి పనిచేస్తున్నా అది ఒకటేనా? అదొకటేనా చెప్పేది? ఇంకా చేసిన అప్పంతా పంచింది అంతా ఇంచుమించు పది లక్షల కోట్ల రూపాయల పైన అప్పు చేశాడు. పంచింది రెండు లక్షల డెబ్బై వేల కోట్లు, రెండు లక్షల యాభై వేల కోట్లు అని చెప్తున్నారు. మిగిలింది ఎక్కడికి వెళ్ళిపోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇసుకలో ఇసుకలో దోచేసింది ఎక్కడ పోయిందంటే ఎవడో సమాధానం చెప్పడు. మధ్యలో దోచేసింది ఎక్కడికి పోతుందంటే ఎవడో సమాధానం చెప్పడు. ఇంక మీలాంటి ఆర్టిస్టులను తీసుకొచ్చి కథలు చెప్పించాలి ఇక్కడ. Shyamala గారు, దయచేసి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు, ముద్ర మాటలు, ఇలాంటి సామెతలు, కథలు చెప్పమాకండి. అనవసరంగా మిమ్మల్ని వాళ్ళే ట్రోల్ చేపిస్తారు, వైసీపీ వాళ్ళే ట్రోల్ చేపిస్తారు కావాలని. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకోవద్దు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి నిజంగా అభివృద్ధి చేసింటే అది ఒకటి మాత్రం చెప్పండి.